నమస్తే అండి, welcome to my channel Devi Telugu vlogs. ఈరోజు అయితే మిషన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది చేంజ్ చేయాలన్నమాట. మిషన్ తీసుకుని దాదాపుగా 6 మంత్స్ అయితే అయిపోయింది. నేను ఆయిలింగ్ అయితే చేంజ్ చేయలేదు. ఫస్ట్ అయితే ముందు రోజు మిషన్ అయితే నైట్ టైము క్లీన్ చేసేసుకున్నానండి. ఇక్కడ నేను మిషన్కి అయితే క్లాత్ అనేది ఎక్స్ట్రాగా స్టిచ్ చేశాను. మనం కత్తెర అవి పెట్టుకున్నప్పుడు మిషన్ అనేది నీట్గా ఉండడానికి అనేసి ఇలా అయితే చుట్టూ కూడా స్టిచ్ చేశాను. దీని మీద చూసారా ఎంత మెటీరియల్ అయితే పెట్టాను. ఎప్పుడు కూడా మళ్ళీ నీట్గా పెట్టుకుందాం అనుకుంటాము, ఇలాగా ఒక్కొక్కటి పెట్టేస్తూ ఉంటాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇవన్నీ తీయడానికి చాలా టైం అయిపోతుందని నైట్ టైం అయితే తీసేసి పక్కన పెట్టేసి కింద అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా డస్ట్గా ఉంది. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచే అనుకుంటున్నాను ఆయిల్ చేంజ్ చేద్దామని, అస్సలు చేంజ్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఇంక ఈ రోజు అయితే ఎలాగైనా చేంజ్ చేయాలనేసి అనుకుని ముందు రోజు నైటే మిషన్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. మిషన్ దగ్గర చుట్టూ పైన డస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఒక ఆయిల్ మాత్రం నెక్స్ట్ డే చేంజ్ చేద్దామని ఫస్ట్ డస్ట్ అయితే క్లీన్ చేసేసుకోవాలని. మిషన్ అనేది నేనైతే ఎప్పటికప్పుడు పైన క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఓన్లీ ఆయిలింగ్ చేంజ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. ఈ మిషన్కి అయితే మనం డైలీ ఆయిల్ వేయాల్సిన పని ఉండదు కదా, కింద ఉన్న ట్యాంక్లో ఆయిల్ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడైతే చూసారు ఎంత నీట్గా ఉందో, ముందు చాలా డస్ట్ ఉండేది. మనం క్లాత్తో క్లీన్ చేసినా పోలేదనమాట. బ్లోయర్ ఉంటే హెయిర్ డ్రైయర్ అది ఉంటుంది కదా, దాంతో మనం పెట్టేస్తే డస్ట్ ఈజీగా పోతుంది. లేదంటే మనం నోటితో గట్టిగా గాలి ఊదామంటే డస్ట్ అంతా కూడా ఎగిరిపోతుంది అనమాట. నేనైతే నోటితో ఊదాను, డస్ట్ అంతా ఎగిరిపోయి క్లీన్గా అయితే ఉంది. ఇదైతే మనకి బాబిన్స్ ఇలాగా మార్కర్ అన్ని పెట్టుకోవడానికి బాగుంటుందండి. కింద అనేవి పడిపోకుండా ఉంటాయి అనమాట. ఇక్కడ నెక్స్ట్ డే వచ్చేసి ఆయిల్ అయితే చేంజ్ చేద్దామని మిషన్ అయితే ముందుకు జరుపుతున్నాను అనమాట. గోడకైతే ఉంది కదా ఈ హెడ్ అయితే కింద వెనకాల మనకి చిన్నది స్టేక్ లాగా ఉంటుంది అనమాట. దాని మీద ఉండాలి. మన థ్రెడ్స్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, అది అటు ఇటు వల్ల హెడ్ అనేది పడట్లేదు. మళ్ళీ ఆ థ్రెడ్ పెట్టుకునే స్టాండ్ ప్లేట్ లాగా ఉంటాయి కదా, అవి అయితే విరిగిపోతాయి అని చెప్పి మిషన్ అయితే కొంచెం ముందుకు జరుపుతున్నాను అనమాట. చాలా వెయిట్ ఉంటుందండి ఈ మిషన్, పక్కన ఎవరు కూడా లేరనమాట. ఇంక నేనే క్లీన్ చేసుకున్నాను. ఇంక మిషన్ కొద్ది కొద్దిగా ముందుకు జరుపుతూ హెడ్ అనేది పెడతాను. జాగ్రత్తగా చూసుకోవాలండి, పొరపాటున హెడ్ అనేది మన మీద పడకుండా చూసుకోవాలి. చాలా అంటే చాలా వెయిట్ ఉంటుంది అనమాట. మిషన్ అయితే తేల్చేసాను. ఇక్కడ చూసారా ఎంత డస్ట్ ఉందో. మిషన్ నేను ఎప్పుడు ఈ సైడ్ అయితే క్లీన్ చేసేస్తానండి. ఈ సైడ్ హోల్ ఉంది కదా, ఆ సైడ్ నుంచి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఆయిల్ ఒకటి మాత్రం మిషన్ తీసుకుని 6 మంత్స్ అవుతుంది, అప్పటి నుంచి కూడా చేంజ్ చేయలేదన్నమాట. మనం మిషన్ తీసుకున్న కొత్తలో 1 మంత్కి ఫస్ట్ oil change చేయాలంటండి, నాకైతే తెలీదు. అలాగే తర్వాత ఎవ్రీ 3 మంత్స్ కానీ ఇలాగ ఆయిల్ బ్లాక్గా అయిపోయినప్పుడు అయితే మనం క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మనకి లోపల బోల్ట్ అయితే ఉంటుంది, ఆ బోల్ట్ తీస్తే ఇక్కడ కింద నుంచి ఆయిల్ అయితే పడుతుంది అనమాట. పైన మ్యాగ్నెట్ లా ఉంటుంది, ఆ మ్యాగ్నెట్ తీసి బోల్ట్ అనేది లూజ్ చేసుకుంటే మనం కింద బాటిల్ పెట్టినప్పుడు ఆయిల్ అంతా అందులోకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, రైట్ సైడ్ హోల్ ఉంది కదా, ఇక్కడ స్క్రూ ఉంటుంది. స్క్రూ పైన ఈ మ్యాగ్నెట్ అయితే ఉంటుందన్నమాట. స్క్రూ బిగించేసిన మనకు ఆయిల్ అనేది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ మ్యాగ్నెట్ పెట్టేస్తే స్టిక్ అయిపోతుంది కాబట్టి ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా మ్యాగ్నెట్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా ఎంత నల్లగా అయిపోయిందో, చాలా జిడ్డుగా అయిపోయిందండి. ఆయిల్ అనేది మనకు మిషన్ హీట్ ఎక్కుతుంది కదా, మనం స్టిచ్ చేసినప్పుడు మిషన్ హీట్ వల్ల కూడా ఈ ఆయిల్ అనేది ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చేసింది అనమాట. ఇక్కడ చూసారా ఈ ఆయిల్ వచ్చేసి థమ్స్అప్ బాటిల్లోకి వస్తుంది, థమ్స్అప్ డ్రింక్ లాగా ఉంది. కొత్తగా ఆయిల్ తీసుకున్నాం కదా, ఇదైతే వాటర్ లాగా ఉందన్నమాట. నేను దీని మీద ఆయిల్ అని రాసాను. ఎందుకు రాసానంటే ఒకసారి మా అమ్మ ఇలా ఆయిల్ బాటిల్ తీసుకొస్తే నేను 2 బాటిల్స్ ఉన్నాయన్నమాట సంచిలో. వాటర్ బాటిల్ అనుకుని తాగేద్దాం అనుకున్నాను, తీరా చూస్తే అదేమో ఆయిల్ అనమాట. చిన్నపిల్లలు అది ఉన్నప్పుడు ఇవైతే దూరంగా పెట్టుకోవాలండి. అది థమ్స్అప్ బాటిల్ ఉంది కదా, దానికైతే లేబుల్ కూడా తీసేసి పక్కన అయితే పెట్టాను. జాగ్రత్తగా పిల్లల దగ్గర అయితే పెట్టుకోవాలండి, పొరపాటున పిల్లలు అవి తాగేస్తూ ఉంటారు కదా. బ్లాక్ కలర్ ఏమో థమ్స్అప్ డ్రింక్ లాగా, వైట్ కలర్ ఏమో వాటర్ లాగా ఉంది కదా, తెలియకుండా తాగేస్తారు. నేను ఆయిల్ అని చెప్పి రాసాను. మరీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి అవేమీ తెలియదు కదా, అవైతే వాళ్ళకి అందకుండా పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇది ఫస్ట్ అయితే బ్రష్తో క్లీన్ చేద్దామని చూసానండి, అసలు అవ్వలేదన్నమాట. ఇంక తర్వాత స్క్రబ్బర్ పెట్టి అయితే తీసాను. ఫస్ట్ పైన మిషన్ దగ్గర హెడ్ దగ్గర చిన్న చిన్న క్లాత్ డస్ట్ ఉంటే అదంతా కూడా తీసాను. ఈ సైడ్ మనం బాబిన్ పెడతాం కదా, అక్కడ మాత్రమే డస్ట్గా ఉందండి. ఆయిల్ ఉన్న చోట అయితే ఏమి డస్ట్ అయితే ఏమీ లేదు. ఈ డస్ట్ అంతా కూడా క్లీన్గా ఈజీగానే వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి ఈజీగానే ఉంటుందండి. ఆయిల్ ఒకటే బ్లాక్ కలర్లో అయిందనమాట. అలాగే ఈ సైడ్ మనకి క్లాత్ వేస్ట్ ఇదంతా కూడా ఈ సైడ్ కంపార్ట్మెంట్ లాగా ఉంటుంది పక్కన ఆయిల్ can పక్కన, అదైతే కూడా క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంకా అలా మొత్తం కూడా క్లీన్ చేసుకుని ఇక్కడ ఆయిల్ ఒక డ్రాప్ పడుతుంది కాబట్టి వేస్ట్ డబ్బా ఒకటి పెట్టేశాను, అందులో పడుతుంది ఏమన్నా ఉంటే. ఇప్పుడైతే మొత్తం అంతా కూడా స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్ కొత్తది తీసుకుని అయితే ఇలాగ మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను అండి. మళ్ళీ అదంతా బ్లాక్గా అయిపోయి మళ్ళీ అందులోనే ఆయిల్ వేసేసామంటే ఇంకా డస్ట్గా పట్టేస్తుంది కదా, అందుకనేసి నేను ఇలాగా స్టీల్ స్క్రబ్బర్ అయితే యూజ్ చేశాను. చాలా గట్టిగా ఉందండి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అంత ఉండదేమో మరి. నేను 6 మంత్స్ అయిపోయింది కదా, అందువల్ల చాలా జిగురుగా పట్టేసింది అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, ఇదైతే ఫిల్టర్ అనమాట. ఈ ఫిల్టర్లోంచి ఏమైనా పొరపాటున డస్ట్ అది కూడా మనకి మిషన్లోకి వెళ్లకుండా ఫిల్టర్ అయితే ఉంటుంది అనమాట. ఫిల్టర్ ద్వారా ఆయిల్ అనేది మనకు పైన హెడ్ దగ్గర వరకు వస్తుంది. అలాగే మిగిలిన ఆయిల్ అనేది ఇక్కడ చిన్న చిన్న థ్రెడ్స్ లాగా ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ ద్వారా అయితే మిషన్ పార్ట్స్ లోకి అయితే ఆయిల్ అయితే సప్లై అవుతుంది అనమాట. ఇక్కడ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసాను.
వాటర్ లాంటిది ఏమి యూజ్ చేయకూడదు అనమాట.
వాటర్
ఓన్లీ క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది. వాటర్ అది కూడా మళ్ళీ మనకి తుప్పు పట్టే ఛాన్సెస్ అవి ఉంటాయి కదా, అసలు వాటర్ డ్రాప్ అనేది యూజ్ చేయకూడదు. ఓన్లీ పొడి క్లాత్ పట్టి తుడిచేసుకుంటే నీట్గా అయితే వచ్చేసింది. ఇక్కడ నేను నాకు వీలైనంత క్లీన్ చేయడానికి అయితే ట్రై చేశాను. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసి మళ్ళీ స్క్రూ అనేది బిగించేసాను అనమాట. టైట్గా స్క్రూ బిగించేసుకుని మనం మ్యాగ్నెట్ పెట్టేసుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్తగా తీసుకున్న ఆయిల్ అయితే పోయాలండి. ఈ ఆయిల్ అనేది మనకి హై లో అని ఉంటుంది. హై లెవెల్ వరకు ఆయిల్ అయితే పోయాలండి. లో లెవెల్కి ఆయిల్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తగా మళ్ళీ
ఆయిల్ అనేది బ్లాక్ అయిపోయి ఉంటే ఆయిల్ చేంజ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఆయిల్ అనేది ఆయిల్ లెవెల్ వరకు ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ పైన అయితే ఆయిల్ వేసేసాను కదా, ఇక్కడ కింద స్టాండ్ దగ్గర కూడా ఏమైనా డస్ట్ ఉందని మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈ టైలరింగ్ షాప్ అనేదండి ఎప్పుడైనా కానీ మనం ఎంత క్లీన్ చేసుకున్నా నీట్గా లేనట్టే ఉంటుందన్నమాట. మనం చేసే టైలరింగ్ కదా, చిన్న చిన్న క్లాత్ పీసులు అవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఎంత క్లీన్ చేసినా నీట్గా ఉండదన్నమాట. క్లాత్లు అనేవి ఎప్పుడు కట్ చేస్తూ స్టిచ్ చేస్తూ ఉంటాం కాబట్టి అలానే డస్ట్గా ఉన్నట్టుగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన రోజు అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. మొత్తం కూడా క్లీన్ అయింది అమ్మయ్య అనిపిస్తుంది. ఇంకేదో ఒక విధంగా ఈ రోజుకి మొత్తానికి ఆయిల్ అయితే చేంజ్ చేశానండి. మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత ఆయిల్ అయితే చేంజ్ చేయాలి. దీనికి మనం డైలీ ఆయిల్ చేంజ్ చేసి ఆయిల్ వేసే పని ఉండదు కాబట్టి ఒకసారి క్లీన్ చేసేసుకుని ఆయిల్ వేసేస్తే మనకి పని అనేది ఈజీగానే అయిపోతుంది అనమాట. అలాగే మిషన్ కూడా బట్టలు ఎక్కువగా స్టిచ్ చేసే వాళ్ళకి అయితే చాలా బాగుంటుందండి. అలాగని మనం రోజుకి 2 బ్లౌజులు కుట్టేది 4 బ్లౌజులు కుట్టుకోవచ్చు అనమాట. మనకి హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఈ మిషన్ మీద అయితే ఒకవేళ అర్జెంట్ బ్లౌజ్ వచ్చినా కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా కస్టమర్స్ బ్లౌజెస్ అవన్నీ కూడా ఉన్నాయి, అవి అయితే స్టిచ్ చేయాలి. ఇక్కడ నేనైతే ఫ్రాక్ అయితే డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫ్రేమ్ అనేది ఫిట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే నాకు ఈ ఫ్రేమ్ క్లాత్స్ ఫిట్టింగ్ చేయడానికి చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడైతే అలవాటు అయింది, కొంచెం పర్వాలేదు అనమాట. అయినా కానీ ఒక హెడ్ వైపు అయితే కొంచెం టైట్గా ఉంటాయి. ఒక్కొక్కసారి ఈజీగానే ఫిట్ అయిపోతాయి, ఒక్కొక్కసారి ఫిట్ చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో అయితే చాలా కష్టం అనిపించేది. కొన్ని రోజులు అయితే ఇవి క్లిప్స్ ప్రెస్ చేసి ప్రెస్ చేసి భుజాలు అనేవి చేతులు హ్యాండ్స్ బాగా పెయిన్ ఉంది అన్నమాట. ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా, అంతగా పెయిన్ ఏమీ లేదు. ఇదైతే చిన్నపిల్ల ఫ్రాక్కి అప్పటికప్పుడే వేయమన్నారనమాట. ఈ క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి నేను కింద న్యూస్ పేపర్ అనేది యూజ్ చేశాను అనమాట. డబుల్ లేయర్ న్యూస్ పేపర్ అయితే వేసాను. ఫీజింగ్ పేపర్ మనకి రిమూవ్ చేయడానికి కష్టంగా ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని తీయకపోతే బయటకు అనేది కనబడుతుంది, నీట్గా ఉండదని ఫ్రాక్ అయితే డిజైన్ అయితే వేసాను అనమాట.
ఫ్రంట్ వరకే వేసాను.
ఇక్కడ లైన్ వచ్చింది కదా, ఆ లైన్ అనేది స్టిక్ చేశాను. ఇదైతే స్పేస్ సిల్క్ శారీ అండి. ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చిందండి.
ఈ వీడియోని ఇప్పటి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.